హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చపాతీ చేద్దామనేసి పిండి కలిపి పెడుతున్నాను. వారంలో 3 సార్లైనా ఇంట్లో చేస్తానండి. మిగతా రోజుల్లో మా అబ్బాయి హోటల్ నుంచి తీసుకొస్తుంటాడు చపాతీ. డైలీ తినాలి అంటాడు నైట్ టైంలో. ఒక 20 నిమిషాలు చపాతీ పిండి పక్కన పెట్టేశాను. అందులోకి వచ్చేసి క్యాబేజీ ఎగ్ కర్రీ అండి. క్యాబేజీని బాగా నీట్గా కడిగేసి ఉడికిస్తామనేసి కాస్తంత సాల్ట్ వేసి, లావుప్పు అనేది ఉంటుంది కదా, అది వేస్తానన్నమాట. అది వేసి నేను కొద్దిసేపు ఉడికిస్తున్నాను. కాస్త నీళ్ళు పోసి కొద్దిసేపు ఉడికిస్తున్నాను. అందుకు మసాలా ప్రిపేర్ చేద్దామనేసి కొబ్బరి ఉంటుంది కదా, అది మిక్సీ పట్టేశాను. అల్లం వెల్లుల్లి కూడా వేస్తున్నాను. టమాటాలు వచ్చేసి ఒక 3 తీసుకున్నానండి, మీడియం సైజు. అందులో కొత్తిమీర కూడా వేస్తున్నాను. మసాలా ఇలా పట్టి పక్కన పెట్టేశాను. ఇంకా కడాయి పెట్టేసి అందులో కాస్త ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, అందులో కాస్త పసుపు, కారం వేస్తున్నానండి. మసాలా మనం పట్టి పక్కన పెట్టాం కదా, ఆ మసాలా కూడా ఇందులో వేస్తున్నాను అనమాట. పచ్చివాసన వెళ్ళేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఆనియన్స్, అలాగే వచ్చేసి క్యాబేజీ మనం ఉడకపెట్టి పక్కన పెట్టాం కదా, ధనియాల పౌడర్ కూడా వేసానండి. మసాలా ఫ్రై అయ్యిందండి. క్యాబేజీ ఉడికించినది పక్కన పెట్టాం కదా, అది కూడా వేస్తున్నాను అందులో. ఒక 5 నిమిషాలు మసాలాతో అది బాగా ఫ్రై అయ్యేలా మూత పెట్టి పక్కన అలాగే మీడియంలో పెడుతున్నాను. ఉప్పు మేము ఫస్ట్ వేసాం కదా లావు ఉప్పు, ఇప్పుడు ఇందులో కూడా మసాలాకు సరిపోదని మళ్ళీ కాస్తంత వేస్తున్నాను అనమాట. ఒక 10 నిమిషాలు తర్వాత నేను గుడ్లు 6 గుడ్లు అనేవి తీసుకున్నానండి.
క్యాబేజ్ చూడండి మసాలాతో బాగా ఫ్రై అయింది. అందులో ఆ గుడ్లు పగలగొట్టి వేసాను అనమాట. ఎక్కువ కలపలేదండి, కలపకుండా జస్ట్ అలా వేసేసి ఒక 5 నిమిషాలు మీడియంలోనే అలాగే మూత పెట్టి పెట్టేశాను. ఆలోపు చపాతీ ప్రిపేర్ చేద్దామనేసి హోటల్ సైజులో చేయాలి అని, హోటల్లో చేస్తారు కదా మా ఆయన, అలా చేద్దామనేసి కాస్త లావు లావుగా పిండి తీసుకున్నాను చపాతీ చేయడానికి. పెద్ద పెద్ద చపాతీలు అయినాయి, ఒక్క చపాతీ తినగానే కడుపు నిండిస్తుంది. చూడండి ఎగ్ వేసిన తర్వాత అలా ఫ్రై అవుతుందన్నమాట. ఇంకాస్తగా ఫ్రై అయితే బాగుంటుంది. చూడండి ఫ్రై అయింది. లాస్ట్న కొత్తిమీర చల్లేసి స్టవ్ బంద్ చేశాను. ఇంకా చపాతీ చేద్దామనేసి తొందర తొందరగా చపాతీ చేస్తున్నాను. ఆయిల్ వేసి అలా మడత పెట్టి తర్వాత చపాతీ మళ్ళీ రుబ్బాలి. అలా చేస్తే కానీ మా ఇంట్లో తినరు, మెత్తగా ఉంటుంది. ఇలా చేస్తే గిన చపాతీ చాలా పొంగుతుంది, అలాగే మెత్తగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది చపాతీ. ఒక 10 చపాతీలు చేస్తున్నానండి. ఇంతవరకు నేనే వీడియో తీశాను. ఒకటే చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో పని చేయడం అంటే ఇబ్బందిగా ఉంది. మా అబ్బాయి వచ్చి తీశాడనమాట తర్వాత వీడియో.
డైలీ చపాతీ తినేవాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఇంట్లో మూడు పూట్ల కూడా, 3 టైమ్స్ కూడా చపాతీనే తిని ఉండమంటే ఉండేవాళ్ళు మా ఇంట్లో. మా అబ్బాయికి మా ఆయనకి అదే అలవాటు. నేను ఎక్కువ చేయను, వారంలో 3 సార్లు ఇంట్లో చేస్తాను. ఇంకా మిగతా రోజుల్లో నైట్ టైంలో హోటల్ నుంచి తెచ్చుకుంటారు. మా మరిది వాళ్ళ పిల్లలు కూడా మా ఇంట్లోనే ఉన్నారు, ఇద్దరు చిన్నపిల్లలు. వాళ్ళు కూడా ఇక్కడే తినేశారు, వాళ్ళకు కూడా వేసి ఇచ్చాను అనమాట. నిజంగా చాలా బాగుంటుంది. ట్రై చేసి తిని చూడండి ఫ్రెండ్స్. ఇలా మా అమ్మ ఇలాగే చేస్తుంటుంది ఇంట్లో ఎప్పుడు. వాళ్ళిద్దరూ మా మరిది వాళ్ళ పిల్లలండి. మా ఆయన చూడండి షర్ట్ అన్నా వేసుకుంటే వేసుకోలేదు. మా అబ్బాయి అండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.